ప్రపంచ దేశాలలో శ్రీరాముని భక్తులు సాంప్రదాయపరంగా ఆచార వ్యవహారాల అనుగుణంగా ప్రపంచంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం పండుగ జరుపుకున్నారు. దశరథ మహారాజు అయోధ్యాపురిని పాలిస్తున్న రోజుల్లో సంతాన భాగ్యం కలిగించమని పుత్రకామేష్టి యాగం చేసిన దశరథ మహారాజు ఆ సంతానాన్ని భగవంతుని కృపాకటాక్షములు పొందిన విషయం విదితమే. దశరథ మహారాజు సంతానంలో పెద్దవాడైన శ్రీ రామచంద్రుడు జన్మించారు. స్వయంగా సృష్టిని నడుపుచున్న మహావిష్ణువే అవతారమేనని ఋషులు, మునులు, పురాణాలు తెలుపుతున్నాయి. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేయుటకు ధర్మాన్ని రక్షించడమే దైవకార్యం. ధర్మాన్ని ఆచరించడమే మానవ కర్తవ్యం. శ్రీరాముడు ఎందరో రాక్షసులను, దుష్టులను, ఎందరో మూర్ఖులైన రాజులను సంహరించి ధర్మాన్ని, ధర్మపాలనను సాగించిన విషయం విదితమే. శ్రీ జనక మహారాజు మిథిలా నగరానికి రాజు. ఆయన సంతానంలోనిదే జానకి. ఆమె పేరే సీతాదేవి. జనక మహారాజు ఆస్థానంలో స్వయంగా పరమశివుడు ధనస్సును ప్రసాదించి ఈ శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టి విల్లును కడతారో వారికి ఆయన కూతుర్నిచ్చి వివాహం జరిపిస్తానని చాటింపు చేసిన జనక మహారాజు. ఎందరో పరాక్రమవంతులు రాజులు శివధనస్సు ఎత్తి పట్టలేకపోవడం, వారి శక్తి చాలక చితికిల పడిపోయిన విషయం పురాణాలు చెప్తున్నాయి. శ్రీరాముడు విద్యాబుద్ధులు సప్తఋషులో ఒకరైన వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. ఆయన గురువు ఆశీస్సులతో శివధనస్సును ఎత్తిపట్టి నారిని సంధించి శ్రీ జానకీదేవి శ్రీరాముడి మెడలో వరమాల వేయించడంతో వివాహ మహోత్సవం జరిగింది. భారతదేశంలో వాడవాడలా కన్నుల పండుగగా భక్తి శ్రద్ధలతో శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపుకున్నారు. ఐదవ రోజైన శుక్లపక్షంలో వచ్చే మార్గశీర్ష మాసంలో వివాహం పంచభూతాల సాక్షిగా, అష్టదిక్పాలకులు సాక్షిగా, పితృదేవతల వారి కులగురువుల సాక్షిగా గోత్రనామాలతో వివాహ మహోత్సవ వేడుకలు పండుగగా జరుపుకునే సాంప్రదాయం పురాణాల ద్వారా తెలుస్తుంది. సుమారుగా 12,000 సంవత్సరాల క్రితం నుండే శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపుకొని తమ పాపాలను కడిగేసుకుంటూ పుణ్యం సంపాదించే కనీస ప్రయత్నంలో మనుషులు కలియుగంలో చేస్తున్నారని దానికి నిదర్శనమే మానవులకు సేవ అందించడం ఆచారంగా అమలు చేసుకుంటున్న భక్తులు. హైదరాబాద్ నగరంలో భక్తి శ్రద్ధలతో శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపు.